కెమెరాలు ఏర్పాటు చేసినట్టు గుర్తించారు.
ద్రౌపది తర్వాత ఒకరి తర్వాత ఒకరు సహదేవుడు పడిపోయాడు.
గంగాధర మండలం కురిక్యాలలో ఈ ఘటన జరిగింది.
తర్వాత నకులుడు, ఆ తరువాత సాక్షాత్తు అర్జునుడు, చివరకు అంతటి మహాబలవంతుడైన భీముడు కూడా ఆ ప్రయాణాన్ని పూర్తి చేయలేకపోయాడు.
విద్యార్థుల ఫిర్యాదుతో అటెండర్ యాకూబ్ను అరెస్ట్ చేసిన పోలీసులు అతడిపై పోక్సో కేసు నమోదు చేశారు.
ఒక్కొక్కరు కింద పడిపోతుంటే యుధిష్ఠిరుడికి తన ఏకాంతం, ఆ ఒంటరితనం ఇంకా పెరుగుతూ వచ్చింది. ఇక చూడండి, ఆరుగురిలో చివరికి మిగిలింది కేవలం ఇద్దరే ఇద్దరు.
కరీంనగర్ జిల్లాలో దారుణం జరిగింది. ప్రభుత్వ స్కూల్ టాయిలెట్లో కెమెరా బయటపడింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ రమణ అందిస్తారు.
ఒకరు ఒకప్పుడు ఈ ప్రపంచాన్నే ఏలిన ధర్మరాజు యుధిష్ఠిరుడు,
రమణ, డీటెయిల్స్ అండి.
సీమ, అంటే ముఖ్యంగా ఇది ఆ అటెండర్ నిర్వాహకంతో ఒక ప్రభుత్వ పాఠశాల అమానవీయ ఘటన అని చెప్పి చెప్పుకోవచ్చు.
మరొకరు ఆయన పక్కన నడుస్తున్న ఆ మామూలు కుక్క. ఎంత విచిత్రం గదా! ఎన్నో కష్టాలు పడి ఎట్టకేలకు ఆ ఇద్దరూ స్వర్గద్వారాలకు చేరుకున్నారు.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలం కురిక్యాల ప్రభుత్వ పాఠశాల ఈ ఘోరం జరిగింది. అయితే విద్యార్థినులను ఫోటోలు తీయడము, అదేవిధంగా వీడియోలు తీయడంతో పాటుగా అసభ్యంగా ప్రవర్తిస్తూ అసభ్యంగా తాకడంతో అదేవిధంగా ద్వంద్వార్థాలు వచ్చేలా మాట్లాడతామని చెప్పేసి విద్యార్థులంతా కలిసి వాళ్ళ తల్లిదండ్రులకు ఫిర్యాదు చేశారు.
అక్కడ వాళ్ళని ఆహ్వానించటానికి సాక్షాత్తు దేవతల రాజైన ఇంద్రుడే ఎదురుగా నిలబడి ఉన్నాడు. అంతా అయిపోయింది అనుకున్నారు. కాని అసలైన పరీక్ష అక్కడే మొదలైంది. ఇంద్రుడు యుధిష్ఠిరుడితో ఇలా అన్నాడు: ఓ యుధిష్ఠిరా, నువ్వు నీ జీవితంలో ఎప్పుడూ సత్యాన్నే పలికావు, ధర్మాన్నే ఆచరించావు.
ముఖ్యంగా వాష్రూమ్కి వెళ్తున్నప్పుడు మొబైల్ ద్వారా వీడియోలు చిత్రీకరిస్తున్నామని చెప్పేసి కంప్లైంట్ చేయడంతో ప్రధాన ఉపాధ్యాయుని దీన్ని కలెక్టర్ కు ఒక 3 రోజుల క్రితం దీన్ని తెలియపరచడం జరిగింది.
అందుకే నీకు స్వర్గప్రవేశానికి అర్హత ఉంది. రా, లోపలికి రావచ్చు.
కలెక్టర్ ఆదేశాలతోని రహస్యంగా 3 రోజుల నుంచి కూడా దీనిపైన విచారణ చేపట్టారు.
కాని ఒక షరతు, ఈ కుక్క మాత్రం నీతోపాటు లోపలికి రాలేదు.
ఈ క్రమంలో పోలీసులు ఇది నిజమే అని తేల్చి మొత్తంగా పోక్సో కేసు నమోదు చేసి తన్ని అరెస్ట్ చేయడం జరిగింది.
ఈ మాటతో యుధిష్ఠిరుడి ధర్మానికి అసలైన చివరి పరీక్ష ఎదురైంది.
అయితే ఈ సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులు కూడా చాలా ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఇప్పుడు ఆలోచించండి, యుధిష్ఠిరుడి పరిస్థితి ఏంటి?
ఎందుకంటే పాఠశాలలో ప్రతి 2 నెలలకు ఒకసారి పేరెంట్స్ మీటింగ్ జరుగుతుంది, కానీ ఇలాంటి విషయాలు ఎప్పుడు కూడా బయటకు రాలేదని చెప్పేసి వాళ్ళు చెప్తారు.
ఒకవైపు తను జీవితాంతం చేసిన పుణ్యానికి ప్రతిఫలం స్వర్గం. మరోవైపు తననే నమ్ముకుని ఇంత దూరం తనతోపాటు వచ్చిన ఒక మూగజీవి.
ఈ క్రమంలో ఈ విధంగా చేయడం వల్ల విద్యార్థుల భవిష్యత్తు కూడా ప్రశ్నార్థకంగా మారుతుంది.
దాన్ని వదిలేసి స్వర్గానికి వెళ్ళాలా, లేక స్వర్గాన్ని వదులుకుని ఆ జీవి పట్ల విశ్వాసంగా ఉండాలా?
దీనికి ఎవరు బాధ్యత వహిస్తారని చెప్పేసి వాళ్ళు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే మనకు కనిపిస్తుంది.
ఆయన దేనినెంచుకుంటారు?
Thank you Ramana.
స్వర్గం కళ్లముందే ఉంది, చేతికి అందే దూరంలో. కానీ లోపలికి వెళ్లాలంటే ఒక మూగజీవిని వదిలేయాలి. ఇదే దానికి కట్టాల్సిన వెల. మరి ఇంద్రుడి షరతుకు యుధిష్ఠిరుడి సమాధానం ఏమై ఉంటుంది? యుధిష్ఠిరుడు ఒక్క